ముందుగా Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం.
ఇవాల్టి వీడియోలో మూడు రోజుల్లో జీవ అమృతాన్ని ఎలా చేసుకోవాలో క్లియర్గా తెలుసుకుందాము. నేనైతే మా ఇంటికి రోజు పాలపోసే వాళ్ళ గోశాలకి వెళ్ళానండి. నేను మొక్కలకి పేడ మరియు ఆవు మూత్రము ఎప్పుడు ఇక్కడే తెచ్చుకుంటానండి. ఎందుకంటే ఈ ఆవుకి కేవలం గడ్డి మాత్రమే ఆహారంగా పెడతారు. ఈ జీవ అమృతానికి ముఖ్యంగా కావలసినవి పచ్చి పేడ, పుట్టమన్ను, ఉలవ పిండి, శనగపిండి, బెల్లము, ఆవు మూత్రం అండి. నేను ఒక బకెట్లో పది లీటర్ల వాటర్ తీసుకున్నాము. ఇదిగోండి, ఇవి ఉలవలు. మీరు ఏదైనా రెండు బద్దలు గల పప్పు పిండిని వాడుకోవచ్చండి. మినపప్పు, పెసరపప్పు, ఉలవలు వంటివి, ఒక వేరుశనగ మరియు సోయాబీన్ తప్ప. నేను కొంచెం ఉలవ పిండి కూడా తీసుకున్నాను. నేను ఒక కిలో పచ్చిపేడ, ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆవు మూత్రము మరియు గుప్పడి ఉలవ పిండి, శనగపిండి, బెల్లము మరియు పుట్టమన్ను తీసుకున్నానండి. సో ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఒక బకెట్లో కానీ ఒక టబ్బులో కానీ కలుపుకోండి. నేను ఇక్కడ బకెట్ తీసుకున్నాను. ముందుగా నేను ఆవు పేడ వేసుకుంటున్నాను. నెక్స్ట్ నేను కొంచెం శనగపిండి మరియు ఉలవ పిండిని వేసుకుంటున్నాను. ముందుగా నేను చెప్పినట్లు రెండు బద్దలు గల పప్పు పిండిని తీసుకోండి. తరువాత బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం లేని పక్షంలో మీరు ఏదైనా బాగా మాగిన పండ్లను తీసుకోండి. మామిడి పండు కానీ సపోటా పళ్ళు కానీ తీసుకోండి. తరువాత పుట్టమన్ను. పుట్టమన్ను లేని పక్షంలో ఏదైనా రసాయన వాడని మట్టిని తీసుకోండి, లేదా పొలం గట్టు ఉన్న మట్టిని తీసుకోండి. ఇప్పుడు ఆవు మూత్రాన్ని వేసుకుంటున్నానండి. మరియు పచ్చిపేడ లేని పక్షంలో వాడుకోవచ్చు. వీలైనంత వరకు పచ్చిపేడను తీసుకోండి. నా దగ్గర పచ్చిపేడ మరియు పిడకలు రెండు ఉన్నాయండి. మీకు చూపించడం కోసం నేను రెండు పిడకలు వేసుకుంటున్నాను. ఈ పిడకలు నీళ్ళల్లో వేసిన కాసేపటికే నానిపోతాయండి. లేదా మీరు ఓవర్ నైట్ నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు జీవ అమృతాన్ని బాగా కలుపుకోండి. పేడ మరియు బెల్లము కరిగి కలిసిపోయేలాగా కలుపుకోండి. అది కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలుపుకోవాలి. క్లాక్ వైజ్లో కలుపుకోవడం వల్ల జీవాలకు పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలుపుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుందండి. ఇది మనం ఒక మూడు రోజులు ఫెర్మెంటేషన్ చేసుకుంటున్నాము కాబట్టి ఎప్పుడు కలిపినా ఒకటే డైరెక్షన్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఇది ఫస్ట్ రోజు కాబట్టి కలుపుకోవాలండి. అన్నీ కలిసిపోయేలాగా మీరు ఫర్మెంట్ అయ్యాక ఒక మినిట్ కలుపుకుంటే చాలండి. బాగా కలుపుకున్నాక ఈ జీవ అమృతాన్ని మీరు ఏదైనా నీడ ప్లేస్లో పెట్టుకోవాలండి. నేనైతే స్టోర్ రూమ్లో పెట్టుకున్నాను. తరువాత దాని మీద ఒక క్లాత్ కప్పుకోండి. నెక్స్ట్ రోజు మీరు చూస్తే పైకి నురగలాగా ఫామ్ అవుతుందండి. అంటే ఫర్మెంటేషన్ స్టార్ట్ అయినట్టండి. మీరు రోజు ఇది కలుపుకోకపోతే వీటిలో ఉన్న సూక్ష్మజీవాలు నిద్రావస్థలోకి వెళ్ళిపోతాయండి. ఇలా రోజు కలుపుకోవడం వల్ల వాటిని మనం తట్టి లేపుతున్నట్టు, వాటిని రీయాక్టివేట్ చేస్తున్నట్లు. ఇలా మూడు రోజులు ఫర్మెంటేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మీరు మూడో రోజు కానీ లేదా నెక్స్ట్ డే కానీ డైల్యూట్ చేసి మొక్కలకు ఇవ్వాలండి. చిన్న చిన్న గార్డెన్స్ ఉన్నవాళ్ళు చిన్న మోతాదులో చేసుకొని ఇవ్వచ్చండి. నేను ఒక లీటర్ జీవామృతానికి ఎనిమిది నుండి పది లీటర్ వాటర్ డైల్యూట్ చేస్తున్నాను. ఇది మీరు పన్నెండు నుంచి పదిహేను రోజుల్లో వాడేయాలండి. లేకపోతే బ్యాడ్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుందండి. అయితే ఈ జీవామృతాన్ని ఎలా మొక్కలకు ఇవ్వాలనేది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన వాళ్ళు జాగ్రత్తగా వినండి. మీరు మొక్కకి జీవామృతాన్ని ఇచ్చే ముందు మట్టి తేమగా ఉన్నప్పుడే ఇవ్వండి ఈ జీవామృతాన్ని. ఒకవేళ మీరు మట్టి డ్రైగా ఉన్నప్పుడు ఇస్తే వీటిలోని సూక్ష్మజీవాలు వేడికి చనిపోతాయి మరియు గుడ్ బ్యాక్టీరియా అనేది చనిపోతుందండి. ఇది నాలుగు మొక్కలున్న వాళ్ళైనా చేసుకోవలసిన ముఖ్యమైన ద్రవము. ఇది ఏ విధమైన ఎరువు కాదు మరియు ఏ పెస్టిసైడ్ కంట్రోల్ కాదు. ఇది మనకి కనిపిస్తూ కనిపించకుండా మేలు చేసే వంటి మైక్రో ఆర్గనిజం అండి. మా ఊర్లో వ్యవసాయం చేసే పాలేరు ఏం చెప్పారంటే, టూ హండ్రెడ్ లీటర్ పాలు తోడేయాలంటే ఒక స్పూన్ పెరుగు అవసరం ఉంటుంది. ఒక స్పూన్ పెరుగులో ఐదు వందల కోట్ల లాక్టోస్ బ్యాక్టీరియా ఉంటుందండి. ఒక good bacteria two hundred litres పాలని పెరుగ్గా మార్చేస్తుందండి ఒక్క రోజులో. అలానే ఒక గ్రాము ఆవు పేడలో మూడు కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి. అవి కూడా ప్రకృతికి, మనిషి మనుగడకు మేలు చేసేటువంటివి సూక్ష్మజీవాలు, గుడ్ బ్యాక్టీరియా అన్నమాట. ఒక గ్రాము ఆవు పేడలో ఎన్ని సూక్ష్మజీవాలు ఉంటే మరి పది లీటర్ల జీవామృతంలో మనకి కోటాను కోట్లుగా ఉంటాయో చెప్పండి. అందుకే మనమే మన ఇంట్లో తరచుగా ఈ జీవామృతాన్ని తయారు చేసి మొక్కలకి కంపల్సరీగా ఇవ్వండి. సో ఇలా జీవామృతాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పాను కదండి. మీకు ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.